Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వీడియో. మామూలుగా మాకైతే కార్తీక పౌర్ణమి అని అంటే మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మా అమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకునేది అని అంటే, కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా చేసే దాంట్లో ఒకటి వచ్చేసి సముద్ర స్నానము. ముందు రోజు రాత్రే ఉంటారు కదా ఇంటి పక్కల వాళ్ళు, వాళ్ళు అందరూ మాట్లాడుకొని పొద్దున్నే సముద్ర స్నానానికి వెళ్దాము అని మాట్లాడుకుంటారు. అప్పుడు మేము అడిగామనుకో, మేము కూడా వస్తాం సముద్ర స్నానానికి అంటే, స్కూల్కి వెళ్ళకుండా సముద్ర స్నానానికి వస్తారా, స్కూల్కి వెళ్ళండి అని చెప్పేసి మమ్మల్ని స్కూల్కి పంపించేసి సముద్ర స్నానానికి అయితే వెళ్ళేవాళ్ళు. సో అలా సముద్ర స్నానం చేసి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత పూజ చేసుకొని ఆ రోజంతా ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ శివాలయంకి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలు అయితే వెలిగించేవాళ్ళు. అలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. అంటే మాసం అంతా ఉండలేకపోయినా కార్తీక సోమవారాలు పౌర్ణమి రోజు మాత్రం కంపల్సరీ అయితే ఫాస్టింగ్ ఉండేవాళ్ళు. అలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. ఈవినింగ్ మమ్మల్ని గుడికి అయితే తీసుకువెళ్ళేది. అప్పుడు తీసుకెళ్ళినప్పుడు మా అమ్మని చూస్తూ మేము కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలు పెట్టేవాళ్ళం శివాలయంలో, బాగా ఉండేది. సో అలా కార్తీక మాసం అయితే అలవాటైపోయింది. ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమికి శివాలయంకి వెళ్ళి ఒత్తులు వేసి దీపాలు పెట్టడము. బుడ్డది పుట్టినాక సెకండ్ కార్తీక పౌర్ణమి అప్పుడు మా ఇంటి ముందు కొంచెం స్పేస్ ఉంటే మా అక్క వాళ్ళ అత్తయ్య అప్పుడు మా దగ్గరే ఉండింది. అప్పుడు ఒక పత్తి చెట్టు వేసి ఆ పత్తి చెట్టుకి వచ్చిన పత్తిని కలెక్ట్ చేసుకొని దానితో ఒత్తులు చేసి కార్తీక దీపాలు వెలిగించాము. నాకైతే అది చాలా అంటే చాలా బాగా నచ్చింది. మన ఓన్గా మన ఇంటి ముందు పండించుకొని మన హ్యాండ్స్తో చేసి దీపాలు పెడితే నాకు చాలా కొన్ని పెట్టిన దానికంటే కూడా ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. సో అప్పుడు అనుకున్నాను, కనీసం పత్తి ఎవరి దగ్గర పండించే వీలు ఉంటుందో లేదా, అత్తయ్య ఉన్నారు కాబట్టి అది పండించారు. పత్తి తెచ్చుకొని మా అమ్మ వాళ్ళు ఎలాగో పత్తి వేస్తారు, సో ఆ పత్తి తెచ్చుకొని మన చేతులతో చేసి పెట్టాలి అని చెప్పి అయితే అలా ఫాలో అవుతూ ఉన్నాను. లాస్ట్ ఇయర్ కుదరలేదు నా చేతితో చేసి పెట్టుకోవడానికి, టైం అయిపోయింది. సో అందువల్ల పెట్ అదే అందువల్ల పెట్టలేదు. ఇది లాస్ట్ ఇయర్ తెప్పించుకున్న పత్తి, ఈ టై ఈసారి టైం ఉంది కదా అని చెప్పి నా చేతులతో నేనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే చేసి పెట్టుకున్నాను. సో అలా మన చేత్తో మనం చేసుకొని పెడితే కొన్నదానికంటే కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవరికన్నా పత్తి దొరికే అవకాశం ఉన్నవాళ్ళు నెక్స్ట్ టైంకైనా కానీ అలా చేసి పెట్టండి, నిజంగా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. సో అలా ఒత్తులు అయితే చేసి పెట్టుకున్నాను. బుడ్డోడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చేసుకున్నాను. ఇక ఈవినింగ్ అయిన తర్వాత మళ్ళీ మంచిగా చక్కగా స్నానం చేసేసి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నేను ముగ్గు వేసుకుంటుంటే బుడ్డది నేను వేస్తాను నేను వేస్తాను అని సతాయిస్తూ ఉండింది. సో బుడ్డది ఎలాగో వేయలేదు అని చెప్పేసి బుడ్డదానికి కొన్ని ఆకులు ఇచ్చి వీటిని సెట్ చేయవే అని అయితే చెప్పాను. సో ఈలోపు నేను ముగ్గు వేసుకొని నైవేద్యం అంతా ప్రిపేర్ చేసుకొని వెళ్ళేసరికి ఏమీ సెట్ చేసి ఉండదులే అని అనుకున్నాను. నేను వెళ్ళేసరికి నేను ఇచ్చిన వాటితో బుడ్డదైతే చక్కగా ఇలా అయితే సెట్ చేసింది. చాలా హ్యాపీ అనిపించింది. బుడ్డది అంటే అసలు సెట్ చేయదులే అని అనుకున్నాను. ఎలాగో తనకు వచ్చినలాగైతే సెట్ చేసేసి దీపాల్లో కూడా పెట్టేసింది. సో అలా బుడ్డది అన్నీ చేసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పిల్లలు చేస్తుంటే అమ్మకు ఒక హెల్పింగ్ హ్యాండ్ వచ్చినట్టే కదా, నాకు కూడా ఒక హెల్పింగ్ హ్యాండ్ వచ్చేసింది అని అనిపించింది. సో ఫైనల్గా దీపాలు అయితే వెలిగించేసాము. నేను లైట్ వెయ్యరా అంటే మా బుడ్డోడు లైట్ ఆపేసి the light ఆపేసిన తర్వాత దీపాలు బాగున్నాయి కదా అని చెప్పి లైట్ వేస్తూ ఆపుతూ ఆడుతూ ఉన్నాడు. సో అలా దీపాలు పెట్టేసుకొని ఉన్నంతలో ఎక్కువ దీపాలు పెట్టుకుంటే మళ్ళీ ఫైర్ అలారం బతకనీయదు, మోగుతూనే ఉంటుందని చెప్పి అలా కొన్ని దీపాలు పెట్టుకున్నాము. ఈలోపు మా ఆయన వచ్చేసాడు, మంచిగా పూజ అయితే చేస్తున్నాడు. ఎవ్రీడే పూజ నేను చేసుకున్నా కానీ ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం కంపల్సరీ మా ఆయనే చేయాలి అని అనుకుంటాను నేను. సో వీలున్నప్పుడు చేస్తాడు, వీలు లేనప్పటికి ఏం చేస్తాం అన్నట్టు నేనే చేసుకుంటాను. మోస్ట్లీ మా ఆయనే చేస్తాడు. సో కార్తీక పౌర్ణమి అనగానే గుర్తొచ్చేది మూడు వందల అరవై ఐదు ఒత్తులు కదా. ఇండియాలో ఉంటే శివాలయంకి వెళ్ళి పెట్టుకుంటాము, ఇక్కడ ఆ వసతి లేదు కాబట్టి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను తులసి చెట్టు ముందే పెట్టుకునేదాన్ని. ఈ కార్తీక దీపం పెట్టుకునేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. నేను లాస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక కేసు అయితే విన్నాను. కార్తీక దీపం పెట్టుకొని ఎంతైనా ఇవి ఇల్లులు ఉట్టుతో కట్టుంటారు కదా, ఆ దీపానికి ఇల్లు కాలింది అన్నట్టయితే విన్నాను. నేనైతే అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాను. దీపం అంతా కొండెక్కే వరకు ఉంటాను. లేదు దీపానికి ఫైర్ అలారం వస్తుంది అంటే తీసుకెళ్ళి బయట పెట్టి ఈ పెట్టుకుంటాను. సో అలా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి దీపం అనేది. మోస్ట్లీ ఇక్కడ గుళ్ళ గుళ్ళల్లో అలౌ చేస్తారో లేదో కూడా నాకైతే తెలియదు. సో నేనైతే మాత్రము యూకేకి వచ్చినప్పటి నుంచి కూడా ఇలానే తులసి చెట్టు ముందు అయితే పెట్టుకుంటున్నాను.